సార్ అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నాతవరం మండలంలో మరి గ్రామాల్లో ఉన్న ముఖ్య నాయకులందరితో కూడా కలిసి మరి ఏ విధంగా కార్యాచరణ చేయాలని దాని మీద ఇప్పటికే సమావేశాలు వారిని కలిసి మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్ గారు ఉంటేనే అందరికీ సంక్షేమ పథకాలు వస్తాయి, ప్రతి ఒక్కరు కూడా మరి లబ్ధి పొందొచ్చు, కులాలు మతాలు సంబంధం లేకుండా పార్టీలు సంబంధం లేకుండా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. అధిక ముఖ్యంగా చూస్తే ఈ రోజు నిన్న మరి వాలంటీర్ వ్యవస్థ గురించి నేను చూసాం మనం. ఎంత గొప్పగా వ్యవస్థ అంటే అది వాలంటీర్ వ్యవస్థ. మరి ప్రతి ఇంటికి కూడా 50 ఏళ్ళకి 100 ఏళ్ళకి కూడా గౌరవ ముఖ్యమంత్రి ఒక వాలంటీర్ని వేసి వాళ్ళకి ఏ అవసరాలు గుర్తించి నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కితే వచ్చే కార్యక్రమం గత 5 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. రేపు ఉదయం పెన్షన్ 1వ తారీఖున పెన్షన్ గా ఇచ్చే పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఈ రోజు చంద్రబాబు నాయుడు కుయుక్తులు చూస్తే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టి 2 నెలలు కూడా పనిచేయకూడదని చెప్పి మరి ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా వారిని నిన్న మరి పక్కన పెట్టిన సంగతి అందరూ కూడా చూసాం. అంటే ఈ విధంగా అంటే వాలంటీర్లు అంటే ఒక భయం పట్టుకుంది వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళకి. ఎందుకంటే వాలంటీర్ల వల్ల చాలా నష్టం జరుగుతుందనే ఒక ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు ఈ విధంగా కుట్రమన్నారు. ఏదేమిటి కూడా వాలంటీర్లందరూ కూడా ఈ 5 సంవత్సరాలు కూడా ముఖ్యంగా చెప్పాలంటే కరోనా కష్టకాలంలో కూడా పాపం ఎంతో కష్టపడి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా వాలంటీర్లందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమం చేశారు. కూడా ఈరోజు చూస్తే మరి గ్రామాల్లో చూస్తున్నాం మరొక 40 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక్కడ ఏదైతే అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ పెద్ద కుమారుడు కానీ చాలా విమర్శలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మరొక 40 రోజుల్లో అయ్యన్న పాత్రుడు కానీ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు కానీ అల్లిపూడి పెట్టేవాడ సర్దుకుని వెళ్ళిపోవడం ఖాయం, అది మాత్రం గ్యారంటీ. వాళ్ళ పెద్ద కుమారుడు ఆయన కూడా మా పార్టీ నాయకుల్ని అందరిని కూడా వేస్తారు. అసలు ఎవడు భయపడతాడో మాకు అర్థం కావట్లేదు. అంటే అప్పుడెప్పుడో రౌడీజం చేసాం, గూండాయిజం చేసాం, ఇప్పుడు చేస్తామంటే ఇప్పుడు రౌడీజం చేసినా గూండాయిజం చేసినా ఎవడు ఊరుకునే పరిస్థితి లేరు. రేపు రాబోయే రోజులే కానీ అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ కొడుకు కానీ గూండాయిజం రౌడీజం చేస్తే ఈ ప్రజలు వాళ్ళిద్దరిని తొక్కేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా వాళ్ళిద్దరు కూడా హెచ్చరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూస్తే ఈ రోజు అయ్యన్న పాత్రుడు కొడుకు తిరుగుతున్నాడు, ఈ మధ్య చాలా చోట్ల తిరుగుతున్నాడు. గతంలో కూడా చెప్పాం, పెట్టెల ద్వారా మరి సంవత్సరానికి ఒకసారి వస్తాడు, తుపాకీ పట్టుకొని చెక్క తుపాకీ పట్టుకుని వస్తాడు, అటు నాన్ స్టాప్గా అలా మాట్లాడుతూనే ఉంటాడు. ఆ విధంగా ఈ పెట్టెల ద్వారా అయ్యన్న పాత్రుడు కొడుకు పెట్టెల ద్వారా మళ్ళీ వెళ్ళిపోతాడు. అంత తాలూకు వ్యాపారాలు ఉన్నాయి, లక్షల కోట్లతో వ్యాపారం, వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి, అన్ని కొంచెం చేసిపోతాడు. అంటే ఏదో ఒక 5 సంవత్సరాలకు ఒకసారి అంటే పెట్టెల ద్వారా అలాగే వస్తాడు, ఈయన అలాగే వస్తాడు మరి అయ్యన్న పాత్రుడు. అందులో మొన్న ఒక విమర్శ ఏమన్నాడంటే మా నాయకుడిని పొట్టోడని కూడా విమర్శించాడు. మొన్న కూడా చెప్పాం, మరి బాబు అయ్యన్న పాత్రుడు నువ్వు ఒకసారి ఎవరైనా విమర్శించేటప్పుడు ఒకసారి మనం విమర్శ చేసాం, మనల్ని కూడా విమర్శలు చేస్తారేమో ఒక ఆలోచించి చేయాలని చెప్పి చెప్పాం. మరి పొట్టోడు అన్నావు నువ్వు, సరే మరి మీ ఇంట్లో నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాదా అని చెప్పి అడుగుతున్నా. మరి మరుగుడు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో, 2 తెలుగు రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడో లేడని చెప్పి రిపోర్టు చంద్రబాబు నాయుడుకి వచ్చిందంట. దాని మీద వీడికి ఇవ్వట్లేదు, 2024 కాదు, 2029 కాదు, ఇక్కడ అలాగ ఆశ పెట్టుకోవడం కానీ ఏ టికెట్ కూడా రాదని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి నిజంగా చెప్పాలి ఈ రోజు దోపిడీల గురించి మాట్లాడతాడు అయ్యన్న పాత్రుడు గారి కొడుకు కానీ. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో రంగురాలు దోపిడీలు ఎంత చేశారో ప్రజలకు తెలుసు. లాటరైట్ ద్వారా ఎన్ని కోట్ల రూపాయలు చేశారో ప్రజలకు తెలుసు. వందల కోట్ల రూపాయలు ఈరోజు సంపాదించుకొని వీరు మమ్మల్ని విమర్శించడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి మీరు.